మాతల్ యౌమ రజులున్ సాలిహున్ ఫఖూము ఫసల్లు అలా అఖీకుం. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి చనిపోయారు, అతని కోసం నుంచోండి, నమాజు స్థాపించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హబషా అనే దేశంలో నజాషి అనే రాజు ఉండేవాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఇస్లాం గురించి చెబుతూ ఉన్నప్పుడు ముష్రికులు, కాఫిర్లు సహాబాలను ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బందులు బాధలు తట్టుకోలేక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొంతమందిని హబషా దేశానికి వెళ్ళండి అని పంపిస్తారు. అక్కడ ఉన్నటువంటి రాజు నజాషి రాజు వీళ్ళకి ఆశ్రయం కల్పించాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతను చనిపోయిన రోజున, అతను అక్కడ ఆ దేశంలో చనిపోయిన రోజున జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి ఆయనకి సందేశం ఇస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలందరినీ పిలిపించి సహాబాలందరినీ పిలిపించి ఈ రోజు ఒక గొప్ప వ్యక్తి చనిపోయారు, చాలా మంచి వ్యక్తి చనిపోయారు, కాబట్టి అతని కోసము మనమంతా జనాజా నమాజు చదువుదాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందరినీ పిలిపించి నమాజు చదివిస్తారు. ఇది హదీసు. అంటే జనాజా కోసము మనిషి చనిపోయారు అంటే అందరికీ చెప్పుకుంటాము, పిలుచుకుంటాము, అందరూ పోగయ్యాక నమాజు చదువుకుంటాము. ఇంతవరకు బాగుంది. మరి ఈ మాట ఒక మనిషి ఫలానా మనిషి చనిపోయారు అని మైక్లో చెప్పుకోవచ్చా? ప్రవక్త గారి కాలంలో మైక్లు లేవు, మైక్లు లేవు, ఇలాంటి వసతులు లేవు, కాబట్టి పెద్దగా చెప్పాల్సిన అవకాశం దొరకలేదు. మరి ఇప్పుడు మనం మైక్లో చెప్పుకోవచ్చా అంటే చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు? కొన్ని హదీసులు మన ముందున్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దేనికైతే అనుమతించారో దాన్ని మాత్రమే మనం పాటించాలి. ప్రవక్త గారు అందరినీ పోగు చేశారు, వాళ్లతో జనాజా నమాజ్ చదివించారు, ఇది హదీస్ ఉంది. మరి దాని తర్వాత ఏముంది? ఈయాకుం వన్నాయ ఫైన్న నాయ మిన్ అమలిల్ జాహిలియా, నయి నుండి జాగ్రత్త వహించండి, ఈ నయి అజ్ఞానపు కాలం యొక్క ఆచరణ అని అన్నారు. ఏంటి నయి? ఎవరైనా చనిపోతే అతని కోసము చాటింపు వేసుకుంటూ తిరుగుతారు, అతని కోసం అందరినీ పిలవటానికి పోగేస్తూ ఉంటారు. ఒకవైపు ప్రవక్త గారు చేశారు, ఇంకొక వైపు చేయకండి, ఇది అజ్ఞానపు కాలం యొక్క ఆచరణ అని అన్నారు. మరి ఎలాగైతే నజాషి రాజు కోసము జనాల్ని పోగు చేశారో అలా మిగతా సహాబాల కోసం ఎవరి కోసం ఉన్న చేశారంటే మిగతా సహాబాల కోసం చేసినట్లు హదీసుల్లో ఆధారాలు లేవు. జనాల కోసం జనాజా నమాజ్ చదివించారు, స్వయంగా చదివించారు, కొంతమంది సహాబాల చేత చదివింపజేశారు, ఇంతవరకు ఉంది. కానీ ఇలా పోగు చేసి ఇలా అందరికీ సందేశం ఇచ్చి జనాజా నమాజ్ చదివించినట్లు హదీసుల్లో కేవలం నజాషి గురించే వస్తుంది. ఇంకొక వైపు చూస్తే జయీఫ్ హదీస్ ఉంది. ఏముంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నయి నుంచి నివారించారు, ఇది అజ్ఞానపు కాలం యొక్క ఆచరణ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసులో కొంచెం బలహీనత ఉంది. మరి కొన్నిసార్లు బలహీనత ఉన్న హదీసులు నమ్మొచ్చు, వదిలేయవచ్చు, రెండు అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంకొక బలహీన హదీసు తోడైతే గనక ఈ హదీసుకు చాలా బలం వచ్చేస్తుంది.
ఒక పిల్లోడంటే ఏదైనా పని చేయలేడేమో, ఇద్దరు పిల్లలు కనుక జత అయితే బలమైన పనులు చేస్తారు. కాబట్టి ఇంకొక జయీఫ్ హదీస్ వస్తుంది. ఒక సహాబి హుజైఫా రజిల్లాహు తఆలా గారి కుటుంబంలో ఒక మనిషి చనిపోతారు. జనాలు ఆయన దగ్గరకు వచ్చి అందరికీ చాటింపు వేయమా అని అడుగుతారు. అప్పుడు ఆ సహాబి అంటున్నారు, లా తుజిను బిహి అహద, ఎవరికి కూడా ఇలా చాటింపు వేయకండి. ఇన్ని అఖాఫు అన్ యకూన నాయ, ఇది నాయి అవుతుందేమో అని నాకు భయంగా ఉంది. ఇన్ని సమితు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ బి ఉదునయ్య, ఈ చెవుల నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర విన్నాను అని చెవులు చూపించి మరి చెవులు పట్టుకుని మరీ చెప్పారు. బి ఉజ్నయ్య హాతైని యన్హ అని నాయి, నాయి నుంచి నివారించారు. నేను ఈ చెవుల నుంచి ప్రవక్త గారి దగ్గర విన్నాను కాబట్టి ఇలా చాటింపు వేయకండి అని సహాబీ అన్నారు. ప్రవక్త గారి మాట, సహాబీ యొక్క ఆచరణ మన ముందున్నాయి కాబట్టి ఈ నాయి అనేది మైక్లో ఫలానా మనిషి చనిపోయారని చెప్పడం అనేది చేయకూడదు. విడిగా చేయవచ్చు అంటే కేవలం సందేశం ఇవ్వటం అయితే పర్వాలేదు. ఫలానా మనిషి చనిపోయారు, జనాజా నమాజ్ ఇన్నింటికి మసీదులోనే చెప్పాము, లోపలైతే పర్వాలేదు. ఈరోజు ఫలానా మనిషి చనిపోయారు, ఇన్నింటికి ఇది చేస్తున్నాము. మసీదు లోపల ఎక్కడ మసీదు లోపల మనిషికి చెప్పాము లేదా నలుగురికి చెప్పాము పర్వాలేదు. అదే మాట మైక్లో చెప్తే తప్పేంటి అంటే ప్రవక్త గారు నిషేధించారు, ప్రవక్త గారు నివారించారు కాబట్టి చేయటానికి వీల్లేదు. మైక్లో చెప్తే పది మందికి వినిపిస్తుంది. ఎందుకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వద్దన్నారు అంటే ఇది ప్రవక్త గారి ఆజ్ఞ అంతే. ఇంకా అక్కడి నుంచి మనం ఆలోచించుకోవటానికి ఏమీ లేదు. ప్రవక్త గారు వద్దన్నారు కాబట్టి వద్దు, అందులో మనం ఆరా తీయటానికి ఆలోచించటానికి ఏమీ లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో చాటింపు వేసేవాళ్ళు ఉన్నారు, ప్రవక్త గారి కాలంలో పెద్దగా శబ్దం చేసే అవకాశం ఉంది. అయినా కూడా ప్రవక్త గారు అలా చేయనేయలేదు, అలా చేయలేదు కాబట్టి మనం కూడా పాటించటానికి లేదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనైతే చేశారు, మనకైతే వద్దన్నారు. ఏంది ఇది అంటే ప్రవక్త గారి బోధనలు. ప్రవక్త గారు కొన్నిసార్లు ఒక మాట చెప్పారు, ఇంకొకసార్లు దాన్ని మార్చేశారు. ఇది ప్రవక్త కాబట్టి ఆయన చేశారు, మనం ఇలా చేయటానికి లేదు. ఎప్పుడైతే అనుమతి ఇచ్చారో అప్పుడు చేయొచ్చు, ఎప్పుడైతే అనుమతి లేదో అప్పుడు చేయటానికి లేదు. ఆయన చేసినవి కూడా అనుమతి ఇస్తేనే మనం చేయాలి. హదీసులో వస్తుంది, నహైతుకుం అన్ జియారతుల్ కుబూరి, కబ్రస్థాన్ వైపుకు వెళ్ళకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమన్నారు, ఫజూరుహా, ఇప్పుడు వెళ్ళి మీరు కబ్రస్థాన్లో జియారత్ చేయండి అని అన్నారు. ఏంటిది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కబ్రస్థాన్ల దగ్గరికి ఆడవాళ్ళు వచ్చారంటే గనక వాళ్ళు అక్కడ ఏడుస్తారు, జబ్బలు చంపలు వాయించుకుంటారు, చొక్కాలు బట్టలు చించుకుంటారు, ఇలాంటి ప్రవర్తన ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని నిషేధించారు. ఎవరైనా మగవాళ్ళు వచ్చినట్లయితే అక్కడ మనుషులు చనిపోయి ఉన్నారు, రేపటి రోజు నేను అక్కడికి రావాల్సి ఉంటుంది, ఇలా భావించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. చాలా రోజుల తర్వాత ఈ ప్రవర్తన అనేది ఆగిపోయింది. మనిషి చనిపోతే ఇంటికాడ బాధ ఉంటుంది, కబరస్థానికి వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం మర్చిపోతున్నారు. తర్వాత ఏమన్నారు, ఇప్పుడు వెళ్ళి మీరు జియారత్ చేయాలి. జియారత్ ఏంటి? అక్కడికి వెళ్ళి నేను కూడా రేపటి రోజు ఇక్కడికి రాబోతున్నాను, ఈ ఒక్క మాట మనసులో అనుకుని బయటకు వచ్చేయటమే, ఇదే జియారత్ అంటే. జియారత్ అంటే కబరస్థాన్ దగ్గరికి వెళ్ళి రేపటి రోజు నేను ఇక్కడికి రాబోతున్నాను, ఈ మాట మనసులో ఆడుకోవటమే జియారత్. దీనితో పాటు ఇంకేదన్నా అర్థాలు ఉన్నాయా అంటే ఏ అర్థాలు లేవు. ఎవరైతే ఏదన్నా ఉన్నాయని భావిస్తారో షిరిక్ బిదాత్కి దగ్గరవుతున్నారు అనేది గ్రహించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూడు రోజుల కంటే ఎక్కువగా కుర్బానీ మాంసాన్ని ఇంట్లో పెట్టుకోకండి అని అన్నారు. ఎప్పుడు? మొదట్లో. ఆ తర్వాత ఏమన్నారు, ముందు ఏదైతే మాట అన్నానో ఇప్పుడు అంత లేదు, ఇప్పుడు ఎన్ని రోజులైనా కూడా దాచిపెట్టుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముందెందుకు వద్దన్నారు? కోసేదే ఒకళ్ళు ఇద్దరు, వాళ్లే తిన్నారంటే మిగతా వాళ్ళ దగ్గర ఆశ తప్పించి ఇంకేమీ ఉండదు. కాబట్టి వాళ్ళ ఆశకి కూడా ఎంతో కొంత న్యాయం చేద్దామని మూడు రోజుల కంటే ఎవరు కూడా ఎక్కువ రోజులు దాచిపెట్టుకోకండి అని అన్నారు. తర్వాతి సంవత్సరాలలో చాలా మంది కుర్బానీలు ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరు దాచిపెట్టుకోవాలనుకుంటే వాళ్ళు దాచిపెట్టుకోండి, ఎవరు తినాలనుకుంటే తినండి, ఎవరు పంచాలనుకుంటే పంచుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తర్వాత కొన్ని పళ్ళాలు, కొన్ని ప్లేట్లు ప్రవక్త గారు నిషేధించారు. ఫలానా ఫలానా పళ్ళాలలో, ఫలానా ఫలానా ప్లేట్లలో తినకూడదు, తాగకూడదు అన్నారు. ఏంటి అంటే ఆ ప్లేట్లలో, ఆ పళ్ళాలలో అరబ్బులు మందు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, మద్యం సేవించేవాళ్ళు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆ పళ్ళాలు ఇప్పటికీ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాడుకోండి అని అన్నారు. ఒకప్పుడు ఎందుకు వద్దన్నారు? అందులో మందు తాగేవాళ్ళు ఆ పళ్ళాలు చూడంగానే మనసు అటు లాగుతుందేమో, ఇప్పుడు ఆ వాతావరణం లేదు కాబట్టి ఏ పళ్ళెం చూసినా ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి ఇప్పుడు ఆ పళ్ళాల్లో తినండి, తాగండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒకప్పుడు అన్న మాటకి రెండో మాటకి తేడా ఏంటి అంటే వివేకము ప్రవక్త గారు నేర్పించటం కోసము.